Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సో మా వీడియోస్ అన్ని చూస్తున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో మీకు అర్థమైపోతుంటుంది. సో మా కిచెన్ అంటే డైనింగ్ హాల్లో ఒక వాష్ బేసిన్ చేయి కడుక్కోవడానికి ఒక సింక్ అనేది మేము బిగించేసుకుంటున్నాం, ఫిట్ చేయించుకుంటున్నాం అనమాట. సో నేను యాక్చువల్లీ ఇప్పుడు వచ్చిన modern wash basins సింక్స్ చూశాను. సో అవి పెట్టుకోవాలి అని అనుకున్నాను. బట్ ఇక్కడ మాకు ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగిపోయింది.
అన్న, ఈ అద్దం మీరే బిగిస్తారా? మీ మీద
ఏంటంటే కింద మనకి వేస్ట్ వాటర్ పోవడానికి ఒకటి పెడతారు కదా, సో ఆ హోల్ అనేది ఇంకా కొంచెం గోడకి కొంచెం దూరంగా పెట్టాలంట.
తెచ్చిపెట్టారా?
అంటే రౌండ్గా వచ్చి ఉంటాయి కదండి, సో ఆ బేసిన్స్ పెట్టాలంటే కొంచెం దూరంగా పెట్టాలంట. సో ఇది మాకు దగ్గరగా పెట్టేశారు ఆ పైప్ అనేది ప్లంబింగ్ వాళ్ళు. అందుకని చెప్పేసి మాకు ఇంకా ఇలాంటి నార్మల్ సింకే మాకు అది సెట్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు.
ఒక్క నిమిషం.
అందుకని చెప్పేసి ఉన్న వాటిల్లో కొంచెం డిఫరెంట్గా ఉండేది, కొంచెం మోడల్ కూడా బాగుండేది, నేనైతే సెలెక్ట్ చేసి తీసుకొచ్చేసాను. అండ్ దీనికి ఇంకో మిస్టేక్ కూడా మీరు ఒకసారి గమనించుకోండి. మీ ఇంట్లో కూడా ఫిట్ చేయించుకునేటప్పుడు ఇట్లా కిటికీకి పెడుతున్నారు కదా, కిటికీ పక్కన కిటికీ పక్కన ఫిట్ చేయించుకునేటట్టుగా ఉంటే కిటికీకి దానికి ఆనుకోకుండా ఫిట్ చేయించుకోండి. ఇప్పుడు మాకు చూడండి, అటుపక్క కిటికీకి బాగా ఆనిచ్చేసారు. మాకు విండో గ్లాస్ ఇంకా ఫిట్ చేయలేదు. సో ఆ గ్లాస్ అంటే లోపల పక్కనే ఫిట్ చేశారు.
పక్క మూల సరిగ్గా కూర్చో.
అంటే బయట పక్క ఫిట్ చేయాలంటే మాకు పరంజీ వేసుకోవాలి అని అన్నారు. బట్ మాకు పరంజీ వర్క్ అంతా అయిపోయి తీసేశారు కూడా.
ఉమ్.
అంటే ఇంకా బయట పెయింట్ వేయాలంటే ఉయ్యాలతో వేస్తారంట. సో ఉయ్యాలతోటి ఈ విండోస్ అయితే ఫిట్ చేయలేరు, పరంజీ మీదే ఫిట్ చేయాలి అని అన్నారు. సో పరంజీ వేసుకునే ఛాన్స్ లేక నేనంటే లోపల నుంచి ఫిట్ చేయించాను విండో గ్లాస్ అనేది. ఆ గ్లాస్ ఫిట్ చేసేటప్పుడు ఇది అడ్డం వచ్చేసింది. ఎందుకంటే ఇది విండో లోపలికి అంటే విండో బయటకు వచ్చేసింది కాబట్టి, అంటే ఎక్కువ లెంత్ ఉందన్నమాట గోడ నుంచి. సో అందువల్ల విండో దగ్గర మాకు అది సెట్ అవ్వాలి ఆ కిటికీ కొంతసేపటి దాకా.
కొన్నాయి సరిపోతే కొద్దిగా పెద్ద తెచ్చుకోండి.
సో అట్లాంటివి చూసుకోండి.
హైట్ కూడా హైట్ హైట్.
తర్వాత కర్టన్ వేయాలన్నా కూడా విండో పక్కకే వస్తుంది అనమాట కర్టన్ కూడా, అంటే ఆ సింక్ అడ్డం అనమాట. సో అది మరి కొంచెం గ్యాప్ చూసుకొని ఫిట్ చేయించుకోండి. నేనైతే నాకు అంత ఆలోచించలేదు. సో కాబట్టి మీరైనా కొంచెం జాగ్రత్త పడండి. అండ్ అలాగే ఈ సింక్స్లో కూడా మంచివి, కొంచెం డబ్బులు పోయినా కూడా మంచి స్టాండర్డ్ అనేవి తీసుకొచ్చి పెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మా ఏరియాలో ఫ్లోరిన్ ఎక్కువ, కొంచెం వాటర్ పడ్డా కూడా ఈ స్టీల్ మీద కానీ అట్లాగా ఈ స్టీల్ ట్యాప్స్ మీద అయితే తెల్లగా వాటర్ డ్రాప్స్ అన్నీ కూడా తెల్లగా ఎండిపోతే తెల్లగా ఫ్లోరిన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఎప్పుడు కూడా క్లీన్ చేసుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఆ బొక్కల్లో దూరు.
మంచి కాస్ట్లీ బిగించుకోవడమే కాదు, వాటిని వీక్లీ వన్స్ అయినా కానీ నీట్గా క్లీన్ చేసుకోవాలి మనము. సో క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పుడు కూడా ఫ్రెష్గా కొత్తదనంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవే కాదు, ఈ సింకే కాదు, ప్రతిదీ బాత్రూంలో ట్యాప్స్ కానివ్వండి, కిచెన్లో సింక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ట్యాప్స్తో సహా మనం ట్యాప్స్ తోటి మీరు ఏమి ఏమేసి క్లీన్ చేయాలి అని కూడా అనుకోవచ్చు. విమ్ చాలండి, మనం అంట్లు తోముకునే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో సోప్ కాకుండా లిక్విడ్ తోటి మనం స్పాంజ్ కూడా అంట్లు తోమే స్పాంజ్ కాకుండా డస్టర్ ఉంటుంది కదా, సో డస్టర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సో ఆ పీసెస్ని మీరు పెట్టుకోండి. ఎందుకంటే వీటి మీద ఆ అంట్లు తోమే స్పాంజులతో కూడా గీతలు పడుతున్నాయి. నేను మా కిచెన్లో పెట్టిన సింక్ స్టెయిన్లెస్ స్టీల్ సింక్ అనమాట. నేను స్మూత్గా ఉంటుందేమో అనుకొని దాంతో ఒకసారి కడిగాను, అక్కడక్కడ గీతలు పడ్డాయి అనమాట. సో అలా గీతలు పడకుండా మనకి స్మూత్గా హ్యాండిల్ చేయాలంటే స్పాంజే బెటర్, డస్టర్ ఉంటుంది కదా, సో దాంతో క్లీన్ చేసుకోండి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మనం అసలు ఏం వాడకపోయినా కూడా సింక్ డస్ట్ అంటే దుమ్ము మనం ఎంత శుభ్రంగా పెట్టుకున్నా కూడా అండి ఇంట్లోకి ఖచ్చితంగా గాలి ద్వారా దుమ్ము అది ఖచ్చితంగా ఇంట్లో పడుతూనే ఉంటుంది. అందుకే మనం ఎక్కువగా ఫ్లోర్ కూడా ఖచ్చితంగా టూ వీక్స్కి ఒకసారి కానీ వీక్కి ఒకసారి కానీ తుడుచుకుంటూ ఉండాలి. సో అట్లా తుడుచుకున్నప్పుడు ఇంట్లో ఉండే సింక్స్ ట్యాప్స్ను కూడా నీట్గా అంట్లు తోమలే అంట్లు తోముకునే విమ్ లిక్విడ్ తోటి క్లీన్ చేసుకోండి. అయితే డస్టర్ స్పాంజ్ తోటి క్లీన్ చేసుకోండి. నేనైతే ఈ సింక్తో పాటు పైన ఒక మిర్రర్ కూడా ఫిట్ చేయించుకున్నానండి. ఎందుకంటే చేయగడుక్కున్న వాళ్ళు లేదంటే మొహం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు వెంటనే మనం అద్దంలో చూసుకోవడానికి ఒక మిర్రర్ అయితే చిన్న మిర్రర్ అయితే నేను ఒకటి ఫిట్ చేయించుకున్నాను.
జట్టుని పెట్టు కొద్దిగా.
ఇక్కడ ఈ సింక్కి వీళ్ళు అప్లై చేసేది బిర్లా వైట్ అప్లై చేస్తున్నారండి. సింక్స్ కానివ్వండి, బాత్రూంలో లెట్రిన్ బేసిన్స్ కానివ్వండి, అవి బిగించినప్పుడు ఖచ్చితంగా బిర్లా వైట్ ఎంసీస్ అని ఏదో పెడతారు.
ఇంకా పెట్టు.
సో అవి పెట్టడం వల్ల ఏంటంటే గ్యాప్స్ ఎక్కడా లేకుండా, ఒకవేళ వాటర్ కూడా పడ్డా కూడా లోపలికంటే గోడకు కానీ అట్లా తగలకుండా నీట్గా బాగుంటుందన్నమాట.
రేపు కూడా ఆడే, రేపు కూడా ఆడే.
సో ఇవి పెడితేనే స్ట్రాంగ్, అంటే ఆల్రెడీ పెడతారు, మనం ఏం ప్రత్యేకంగా గుర్తు చేయలేదు, వాళ్ళు పెడతారు.
గాలి ఆడదు, కనపడదు, మబ్బు
కానీ జాగ్రత్తగా అంటే మరి వాళ్ళు పెట్టేటప్పుడు ఈ బిర్లా వైట్ అనేది ఎక్కడంటే అక్కడ అంటుకోకుండా కూడా చూసుకోండి, సింక్ దగ్గర బేసిన్కి కానీ అట్లా.
రూములు.
ఎందుకంటే మళ్ళీ తెల్లగా ఎండిపోతే తొందరగా పోదనమాట, మనం మళ్ళీ గీకుతూ కూర్చోవాలి.
ఒక రూమ్ కొట్టినాము, పైపులు కొట్టినాము,
సో అదొకటి చూసుకోండి.
మళ్ళీ వైరింగ్ లాగాల.
తర్వాత ఇది ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా మనం దగ్గరుండి ఫిట్టింగ్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ అవి ఉన్నా కూడా మనం వెంటనే చూసుకొని మనం షాప్ వాళ్ళని అడగొచ్చు అనమాట. సో అది కూడా ఒకసారి చూసుకోవాలి.
పైపు నుంచి చూడు.
అండ్ అలాగే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియో గురించి కిచెన్లో బిగించిన స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఎలా ఫిట్ చేస్తారనే వీడియో కూడా నేను చేశాను. ఒకవేళ చూడకపోతే ఈ ఛానల్లో ఉంటుంది, చూడండి. అండ్ అలాగే మా బాత్రూమ్స్లో బేసిన్స్ బిగించేటప్పుడు ఎలా ఫిట్ చేస్తున్నారు అది కూడా నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అవి చెప్పాను. ఎందుకంటే నేను ఈ వీడియోస్ అన్నీ ఎందుకు తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను అంటే చాలామందికి కొన్ని విషయాలు తెలియదు. మా వీడియోస్లో ఏదో ఒక తెలియని విషయం ఏదో ఒకటి తెలుస్తుంది అని చెప్పేసి అయితే నేనైతే నా ఎక్స్పీరియన్స్ని ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియోస్ అన్నీ చూడండి. మా హౌస్ construction videos ప్రతి ఒక్కటి ఉందండి.
బైరా గోడ కాదు బైరా.
ప్రతి మెటీరియల్ గురించి కూడా నేను వీడియో చేసి పెట్టున్నాను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియోస్లో ఉంటుంది, చూసుకోండి అండ్ తెలుసుకోండి, ఓకేనా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నా వీడియోస్ మా వీడియోస్ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటాయి మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, సోషల్ మీడియాస్లో అట్లాగా షేర్ చేయాలనుకుంటే లింక్ని, వీడియో లింక్ని షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, ఓకేనా. సో ఇక్కడ ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని ఫిట్టింగ్ చేసుకోండి.
ఎంతైనా టిఫిన్కి ఒక యాభై రూపాయలన్నా అంటే అనుకోవచ్చు.
అక్కడ వాల్స్ అవన్నీ ఉంటాయని, అంటే లీకేజ్ లేకుండా మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇవి కూడా ఏమన్నా కదా.
అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇట్లా హోల్స్ వేసి దాంట్లో ఫిట్ చేస్తున్నారు. సో ఇట్లాగే బాగుంటుందండి. ఇంత ముందు కాలంలో మరి ఎలా ఫిట్ చేసేవాళ్ళో నాకైతే తెలియదు, కానీ అంటే మేబీ ఇంతకుముందు ఈ మిషన్స్ అయ్యి డ్రిల్లింగ్ మిషన్స్ అవి లేనప్పుడైతే గోడకే మేకులు కొట్టేమని బిగించేవాళ్ళేమో. సో ఇది చాలా కేర్ఫుల్గా బిగించుకోవాలి.
ఏయ్.
అండ్ ఈ సింక్స్ అవి బిగించుకున్న తర్వాత వాటర్ ఫ్లూయెంట్గా ట్యాప్లో వస్తున్నాయా లేదా అది కూడా చూసుకోవాలి. అండ్ అలాగే మనం చేయి కడుక్కున్న తర్వాత వాటర్ కూడా స్పీడ్గా వెళ్తున్నాయా లేదా, వాటర్ స్పీడ్గా వస్తున్నాయా వెళ్తున్నాయా ఇది కూడా క్లియర్గా చూసుకోవాలి. ఎందుకంటే బాత్రూమ్ బేసిన్స్ కూడా ఇదే చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కడైనా లీకేజ్ ఉన్నా కానీ వాటర్ సన్నగా కారు మనకు ఒక్కోసారి కనిపించవు అనమాట. వాటర్ కూడా సన్నగా లీకేజ్ ఉన్నా కూడా మనం మోటార్ వేసుకున్న నీళ్ళు మార్నింగ్ కల్లా అయిపోతాయి. మాకైతే అట్లాగే జరిగింది. సో అదనమాట. కొంచెం కేర్ఫుల్గా దగ్గరుండి మనం చేయించుకోవాలి. ఒకటికి పదిసార్లు చెక్ చేయించుకో చెక్ చేసుకోవాలంటే వర్కర్స్ ఏదో తప్పు చేసేస్తారు, వర్కర్స్ ఏదో మిస్టేక్ చేస్తారని కాదు, అనుకోకుండా వాళ్ళకు కూడా తెలియకుండా కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి జరుగుతాయి. కాబట్టి యాజ్ ఏ ఓనర్గా మనం డబ్బులు పెట్టే వాళ్ళం కాబట్టి మనం దగ్గరుండి బాధ్యతగా చూసుకొని తీసుకోవాలని నేను నా సజెషన్ అనమాట.
జాగ్రత్తగా చూసి పెట్టండి అయ్యా, మళ్ళీ ప్రాబ్లం రాకుండా.
సో ఇది ఫ్రెండ్స్, మా వీడియోస్ అన్నీ చూడండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video until now. Take care, watch until end. Okay, bye. పక్కన ఎక్కడన్నా బిర్లా వైట్
మధ్యలో ఊడు రాకుండా ఉంటే అది చాలు.
ఏంటి కరెంట్
అది కాదు, కింద బిర్లా వైట్ ఊడొచ్చి కింద మళ్ళీ అప్ అండ్ డౌన్ అయింది, ఊగుతా ఉండింది అనుకో కిందది కదలాడుతా. ఊడంటే సింక్ ఊడరా, అది అది కూడా వస్తే ఇంకేమన్నా వస్తున్నాయా నీళ్ళు ఇప్పుడు?
పైన పెట్టు, పైన స్టిక్కర్ నీకు.
అదే బిర్లా వైట్.
పెద్ద గ్యాప్ ఉంటుంది.
ఇది బాగా.
సామాజిక.